చున్నీలాగా సరిపోద్ది. ఇక్కడ నుంచి తీసుకుంటే సరిపోద్ది.
ఏంటి నువ్వు వీడియోల కోసం ఏదుంటే అది కప్పేసుకోమంటావా ఏంటి?
మరి ఏదంటేనే ఇక్కడి నుంచి తీసుకోవాలి వీడియో.
హుహు. మరి ఫుడ్ వీడియోలు ఏం చూసినా ఏం వైరల్ అవుతున్నాయి తొక్కలాగా.
ఏ అవుతాయా అయినప్పటికీ?
ఏంటే తిండి వీడియోలా? ఆ వీడియోలు తీసేసరికి డబ్బులన్నీ అయిపోతాయేమో నీ జీతాల్లాగా.
ఏ
జీతాలు ఎలా తెస్తే అలా అయిపోతాయి.
అవునా?
ఆ! కాదా మరి? ఆళ్ళు ఇంతంత ఇంతంత లెగ్ పీసులేసుకుని, మటన్‌లేసుకుని తింటున్నారు. మనకొచ్చే జీతాలే అంతంత మాత్రం. ఆ కూరలన్నీ కొన్నామనుకో గుడిమెట్ల దగ్గరికొచ్చేది.
అయితే కూరలు వీడియోలు వద్దు కానీ మామూలుగా చేద్దాం.
ఆ!
పొద్దు మాట్లాడుకోవడమే వీడియో.
ఏం వీడియోలు? మామూలుగా తీస్తుంటేనే కదా వైరల్ అవ్వట్లేదని ఏడ్చేది ఇక్కడ.
మామూలుగా తీస్తున్నావా?
ఆ!
మామూలుగా తీయకూడదు, ఫోన్ ఎట్టుకుని తీయాలి.
మామూలుగా తీసి
ఫోను ఫోన్ ఎట్టుకుని తీయాలి, లేకపోతే కెమెరా ఎట్టుకుని తీయాలి. మామూలుగా తీస్తే వీడియో ఎక్కడ వస్తుంది? పిచ్చిదారా, ఏం మనిషి ఏంటో, ఎందుకు అలాగా చెప్పు.
ఇంకేం చెప్తావు?
డైలాగులు రావట్లే,
నువ్వే చెప్పేస్తున్నావు కదా అన్నీని.
డైలాగులు రావట్లే.
హ్మ్. ఏమి వస్తాయి? నాకు స్క్రిప్ట్ రాసుకుంటేనే డైలాగ్.
నువ్వే కదా ఇప్పుడు ఏమన్నా రాసుకోకర్లేదు మాట్లాడుతున్నా.
హ్మ్. తింటాం వీడియోలు వచ్చేస్తున్నాయి. లైక్‌లు అయిపోతున్నాయి, షేర్లు అయిపోతున్నాయి.
తిను, తిన్నప్పుడు తీసుకో.
అదే కదా చెప్తుంటే రామాయణం అంతా ఇది రాముడు సీత ఏమైంది అంటారు నీలాంటోళ్ళే. వచ్చే జీతమేమో పదులు పదిహేనులును.
నాకంటున్నా అంటున్నా
ఆ! దాంట్లో కూరలు పెట్టేసుకుని వీడియోలు చేసేస్తే ఇంక అయిపోయినట్టే. వచ్చేది ఏదున్నా గానీ ఏమీ రాదింక.
మరి ఆవిడ ఎవరో టైలరింగే చేస్తుందంట. చక్క మరి మరి బేవర్స్ మాట్లా మాట్లాడుకున్నట్టుంది. కూర కూర లేదనుకున్నదో అలాగా అందరూ చూస్తారు.
నిజాలు చెప్తే అంతే మరి అలాగే ఉంటది.
ఎందుకే బాబు మన కూరలే చూపించుకోవడమే.
హ్మ్.
మనం తింటాం కదా రోజును అన్నం పెట్టుకుని కంచంలోను, ఇదిగోండి మా ఇంటికాడ ఇవాళ బీరకాయ కూర, మా ఇంటికాడ బీరకాయ పచ్చడి, ఆ తొక్కలు ఉంటాయి కదండి, తొక్కల్లో పచ్చడి చేసేసాను, ఆ బీరకాయ ఏమో ఎగిరెట్టేసానండి అని చెప్పుకోవడమే అంతే.
ఆ! ఇంక అందరూ ఫోన్లు చేసి ఏంటే తిండి వీడియోలు పెడుతున్నావు దిష్టి తగులుతది అంటారు. ప్రేమ ఎక్కువ ఉన్నవాళ్ళనుకో దిష్టి తగులుతది అంటారు. ప్రేమ లేనోళ్ళనుకో తిండిబోతులా తయారవుతుంది కొంపలో కూర్చుని ఎడుతుంది అంటారు.
ఏమే నువ్వు వీడియో తీసిన చాలు, ఫ్యాన్ అయ్యే చచ్చిపోతా.